ఈ వీడియోలో pallakilo pellikuthuru movie నుండి pallakilo pellikuthuru రాణిలా ఉంది మహారాణిలా ఉంది ఈ సాంగ్కి స్వరములు. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నా గురువర్యులకు ధన్యవాదములు. ముందుగా దీనికి బిట్టు సగమప పనిమప గమరిగ సరినిస సగమప పనిమప గమరిగ సరినిస. ఇప్పుడు కోరస్ లేదా ఆలాపన. సగరి సరి ని స. ఇదే విధంగా బిట్టు కూడా ఇదే విధంగా వస్తుంది. సగరి సరి ని స స సని సగరి సరి ని స స. ఇదే విధంగా బిట్టు కూడా అలాగే వస్తుంది. సని సగరి సరి ని స స సగరి సరి ని స స సగరి సరి ని స స సని సగరి సరి ని స స సని సగరి సరి ని స స ని స గ గ గ గ మ గ స ని స గ గ మ ప మ మ గ మ ప ప ప ని మ ప ప స ని స ని ప ప స ని ప ప ప ని ప ప మ గ మ మ మ మ గ గ మ ని ప మ గ ప మ మ గ గ స. ఇక్కడ నుంచి బిట్ వస్తుంది. గమ గమ్మ గమ్మ గమ గమ్మ గమ్మ గమ గమ్మ గమ్మ గమ ప ని మ ప సా ని స గ స ని స గ స ని స గ స ని ప ప ప ని స ని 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 స ప మ ప. ఇక్కడ కింద రాసిన విధంగా ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసుకోండి. స ప మ ప ని ప. పాడేటప్పుడేమో స ప మ ప. ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసినప్పుడు ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసినప్పుడు స ప మ ప ని ప. మొత్తం ఇదంతా ఒకసారి చూద్దాం. సగ మ ప ప ని మ ప గ మ రి గ సరి ని స సగరి సరి ని స స సగరి సరి ని స స సని సగరి సరి ని స స సని సగరి సరి ని స స ని స గ గ గ గ మ గ స ని స గ గ మ ప మ మ గ మ ప ప ప ని మ ప ప స ని స ని ని ప ప స ని ప ప ప ని ప ప మ గ మ మ మ మ గ గ మ ని ప మ గ ప మ మ గ గ స గ మ గ మ గ మ గ మ గ మ గ మ గ మ గ మ గ మ గ మ ప ని మ ప స ని స గ స ని స గ స ని స గ స ని ప ప ప ని స ని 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 స ప మ ప స ప మ ప ని ప. ఇక్కడ నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు తాళానికి తాళం తిస్ర గతి. అలాగే ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సగమ పాపని మప గమరిగ సరిని స సగమ పాపని మప గమరిగ సరిని స సగరి సరి ని స స సగరి సరి ని స స సని సగరి సరి ని స స సని సగరి సరి ని స స ని స గ గ గ గ మ గ స ని స గ గ మ ప మ మ గ మ ప ప ప ని మ ప ప స ని స ని ని ప ప స ని ప ప ప ని ప ప మ గ మ మ మ మ గ గ మ ని ప మ గ ప మ మ గ గ స గ గ గ మ గ మ గ గ మ గ మ గ గ మ గ మ గ మ ప ని మ ప స ని స గ స ని స గ స ని స గ స ని ప ప ప ని స ని ప ని స ని ప ని స ని ప ని స ప ని స ని ప ని స ని ప ని స ని ప ని స ని స ప మ ప స ప మ ప ని ప. ఇక్కడ నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పల్లవికి స్వరములు. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స ప మ ప ప ప ప ని ప ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ స ప మ ప ప ప ప ని ప ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ గ మ ప మ మ గ మ మ మ మ గ గ మ ప మ మ గ మ మ మ మ గ మ ప ని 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 ప ప స స ని ని ప ప ని ప మ గ మ ప గ స స ప మ ప ప ప ప ని ప ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ స ప మ ప ప ప ప ని ప ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ గ మ ప మ మ గ మ మ మ మ గ గ మ ప మ మ గ మ మ మ మ గ మ ప ని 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 ప ప స స ని ని ప ప ని ప మ గ మ ప గ స స ప మ ప ప గ ప ని ప ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ. పల్లవి తాళానికి. స ప మ ప ప ప ప ని ప ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ స ప మ ప ప ప ప ని ప ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ గ మ ప మ మ గ మ మ మ మ గ గ మ ప మ మ గ మ మ మ మ గ మ ప ని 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 ప ప స స ని ని ప ప ని ప మ గ మ ప గ స స ప మ ప ప ప ప ని ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ స ప మ ప ప ప ప ని ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ గ మ ప మ మ గ మ మ మ మ గ గ మ ప మ మ గ మ మ మ మ గ మ ప ని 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 ప ప స స ని ని ప ప ని ప మ గ మ ప గ స స ప మ ప ప ప ప ని ప ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ. ఇప్పుడు చరణానికి స్వరములు. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చరణానికి స్వరములు. గ మ ప ప ప ప ప ప ప ని ప మ మ. ఇక్కడ ప్రతిమధ్యం వాడాలి, కింద రాసాను చూడండి. గ మ ప ప ప ప ప ప ప ని ప మ మ స గ ప ప ప స గ ప ప ప గ మ ప ప ప ప ప ప ప ని ప మ ప ప శ్రీ శ్రీ ని ప ని ప గ ప ప ని ప గ ప గ మ ప ప ప ప ప ప ప ని ప మ మ స గ ప ప ప స గ ప ప ప గ మ ప ప ప ప ప ప ప ని ప మ ప ప శ్రీ శ్రీ ని ప ని ప గ ప ప ని ప గ ప గ మ మ మ మ గ మ ని ప మ గ గ ని స గ స ని. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి శుద్ధ మధ్యం కింద రాసాను చూడండి. గ మ మ మ మ గ మ ని ప మ గ గ ని స గ స ని స ని స మ మ గ మ ని ప ని ప మ గ గ మ మ మ మ గ మ ని ప మ గ గ ని స గ స ని స ని స మ మ గ మ ని ప ని ప మ గ గ మ ప స స స ని ని ప ప గ మ ప స స స ని ని ప ప గ మ ప ని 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 గ మ ప ని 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 ప స స స ని ని ప ని ప మ గ మ స ని స గ గ గ మ ప మ గ గ గ మ మ మ మ గ మ ని ప మ గ గ ని స గ స ని స ని స మ మ గ మ ని ప ని ప మ గ గ మ ప స స స ని ని ప ప గ మ ప స స స ని ని ప ప గ మ ప ని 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 గ మ ప ని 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 ప స స స ని ని ప ని ప మ గ మ స ని స గ గ గ మ ప మ గ గ స ప మ ప గ మ ప ప ప ప ప ప ప ని ప మ మ స గ ప ప ప స గ ప ప ప గ మ ప ప ప ప ప ప ప ని ప మ ప ప స ని స ని ని ప ని ప గ ప ప ని ప గ ప గ మ ప ప ప ప ప ప ప ని ప మ మ స గ ప ప ప స గ ప ప ప గ మ ప ప ప ప ప ప ప ని ప మ ప ప స ని ని ప ని ప గ ప ప ని ప గ ప గ మ మ మ మ గ మ ని ప మ గ గ ని స గ స ని స ని స మ మ గ మ ని ప ని ప మ గ గ మ ప స స స ని ని ప ప గ మ ప స స స ని ని ప ప గ మ ప ని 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 గ మ ప ని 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 ప స స స ని ని ప ని ప మ గ మ స ని స గ గ గ మ ప మ గ గ స ప మ ప స ప మ ప ప ప ప ని ప మ గ మ ప ని ప మ మ మగ స గ మ ప మ గ గ స ప మ ప ప ప ప ని ప ప మ గ మ ప ని ప మ మ మగ స గ మ ప మ గ గ. ఇప్పుడు చరణం తాళానికి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ స్నేహితులకి ఎవరికన్నా ఉపకారపడుతుంది అంటే వాళ్ళకి తప్పనిసరిగా షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు చరణం తాళానికి. గ మ ప ప ప ప ప ప ప ని ప మ మ స గ ప ప ప స గ ప ప ప గ మ ప ప ప ప ప ప ప ని ప మ ప ప ని ని ప ని ప గ ప ప ని ప గ ప గ మ ప ప ప ప ప ప ప ని ప మ మ స గ ప ప ప స గ ప ప ప గ మ ప ప ప ప ప ప ప ని ప మ ప ప శ్రీ ని ప ని ప గ ప ప ని ప గ ప గ మ మ మ మ గ మ ని ప మ గ గ ని స ని ప ని స మ మ గ మ ని ప ని ప మ గ గ మ ప స స స ని ని ప ప గ మ ప స స స ని ని ప ప గ మ ప ని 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 గ మ ప ని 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 ప స స స ని ని ప ని ప మ గ మ స ని స గ గ గ మ ప మ గ గ స ప మ ప స ప మ ప ప ప ప ని ప ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ స ప మ ప ప ప ప ని ప ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ గ మ ప మ మ గ మ మ మ మ గ గ మ ప మ మ గ మ మ మ మ గ మ ప ని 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 ప ప స స ని ని ప ప ని ప మ గ మ ప గ స స ప మ ప ప ప ప ని ప మ గ మ ప ని ప మ మ మ గ స గ మ ప మ గ గ. అలాగే ఈ పాటను బాగా ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే ఈ సాంగ్ని ఫుల్గా బాగా వినండి, ఆడియో బాగా వినండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనః సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.